రాముడు, కృష్ణుడు, హనుమంతుడు లాంటి పాత్రలు కేవలం దేవుళ్ళు మాత్రమే కాదు, నైతిక విలువలకు, ఆదర్శ ప్రవర్తనకు ప్రతీకలు. ఈ కథలు చెప్పడం ద్వారా పిల్లల్లో ధైర్యం, క్రమశిక్షణ, సమస్య పరిష్కార నైపుణ్యాలు పెరుగుతాయి. వివేకం, పట్టుదల, ఆత్మవిశ్వాసం లాంటి జీవిత పాఠాలు సులభంగా నేర్చుకుంటారు. ఈ పాత్రలు జిజ్ఞాసను పెంచడమే కాదు, సాంస్కృతిక అవగాహన, నైతికతను కూడా పెంపొందిస్తాయి. ప్రతి పిల్లవాడు తెలుసుకోవాల్సిన పది మంది పౌరాణిక వీరులు, వారు అందించే అమూల్యమైన పాఠాలు ఇప్పుడు చూద్దాం. పిల్లలకు అవసరమైన పది పౌరాణిక వీరులు. రామాయణం నుంచి వచ్చిన శ్రీరాముడు పిల్లలకు గొప్ప ఆదర్శం. అతని ప్రశాంతత, క్రమశిక్షణ, ధర్మానికి స్థిరమైన నిబద్ధత అతన్ని పరిపూర్ణ వీరుని చేశాయి. పిల్లలు అతని చర్యల ద్వారా నిజాయితీ, బాధ్యత, పెద్దల పట్ల గౌరవం ప్రాముఖ్యత తెలుసుకుంటారు. రావణుడితో యుద్ధం వరకు సాగిన అతని ప్రయాణం ధైర్యం, ఓర్పు, పట్టుదల నేర్పుతుంది. కృష్ణుడు తన మనోహరమైన చిలిపి స్వభావం, లోతైన జ్ఞానం కోసం పిల్లలచే ఆరాధించబడతాడు. వెన్న దొంగిలించటం, వేణువు ఊదటం లాంటి అతని చిన్ననాటి కథలు తక్షణమే వారి ఊహలను ఆకర్షిస్తాయి. భగవద్గీతలోని అతని బోధనలు ధైర్యం, విధి, అంతర్గత బలం లాంటి భావనలను సులభంగా పరిచయం చేస్తాయి. తెలివితేటలు, కరుణ కలిసి ఉండాలని కృష్ణుడు పిల్లలకు బోధిస్తాడు. హనుమంతుడు అపరిమితమైన ధైర్యం, విధేయత, వినయానికి ప్రతీక. అతని కథల నుంచి పిల్లలు చాలా నేర్చుకోవచ్చు. శ్రీరాముడికి అతని అంకితభావం, లంకకు అతని వీరోచిత లంఘనం, భయం లేని పోరాటాలు యువ మనస్సులకు స్ఫూర్తినిస్తాయి. నిజమైన బలం ఆత్మవిశ్వాసం, నమ్మకం, తనపై విశ్వాసం నుంచి వస్తుంది అని హనుమంతుడు పిల్లలకు నేర్పుతాడు. అర్జునుడు మహాభారతం నుంచి వచ్చిన అర్జునుడు అంకితభావం, నైపుణ్యానికి పరిపూర్ణ ఉదాహరణ. తన అసమాన దృష్టికి పేరుగాంచిన అతను స్థిరంగా సాధన చేయడం, సామర్థ్యాలను నమ్మడం లాంటి విలువ నేర్పుతాడు. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడితో అతని సంభాషణ తెలివైన నిర్ణయాలు తీసుకోవడం, బాధ్యతలను అర్థం చేసుకోవడం ప్రాముఖ్యతను ప్రతిభావితం చేస్తుంది. గణేశుడు గణేశుడు తన స్నేహపూర్వక రూపం, ఉల్లాసభరిత స్వభావం కోసం పిల్లలకు ఇష్టడు. అయితే అతని వివేకం అతన్ని నిజంగా ప్రత్యేకంగా చేస్తుంది. ప్రపంచం చుట్టూ పరుగు లాంటి కథల ద్వారా గణేశుడు సమస్య పరిష్కారం, ఓర్పు, స్మార్ట్ ఆలోచన నేర్పుతాడు. తెలివితేటలు అంటే కేవలం జ్ఞానం కాదు, అది దృక్పథం కూడా అని పిల్లలకు అర్థమయ్యేలా సహాయపడతాడు. భీష్ముడు భీష్ముడు నిస్వార్థం, విధేయతకు కట్టుబడిన శక్తివంతమైన వ్యక్తి. అతని క్రమశిక్షణతో కూడిన జీవనశైలి, సత్యానికి నిబద్ధత పిల్లలకు బాధ్యతాయుతమైన ఎంపికలు చేయడం గురించి బలమైన ఉదాహరణ ఏర్పాటు చేశాయి. సవాలు పరిస్థితులలో కూడా భీష్ముడు గౌరవం, న్యాయాన్ని కాపాడుకున్నాడు. నిజాయితీ, గౌరవం విలువ గురించి అతని కథ నేర్పుతుంది.
సీత. రామాయణంలోని సీత ప్రయాణం పిల్లలకు అంతర్గత బలం, ఓర్పు, గౌరవం గురించి బోధిస్తుంది. కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ ఆమె శాంతంగా, ధైర్యంగా తన విలువలకు కట్టుబడి ఉంటుంది. సీత పిల్లలకు, ముఖ్యంగా బాలికలకు తమ బలాన్ని నమ్మాలని, కష్ట సమయాల్లో స్థిరంగా ఉండాలని ప్రేరణ ఇస్తుంది. నిజమైన వీరత్వం తరచుగా శాంతంగా తట్టుకోవడంలోనే ఉంటుంది. సావిత్రి. సత్యవంతుడి కథ పట్టుదల, ప్రేమకు శక్తివంతమైన ఉదాహరణ. సావిత్రి తెలివితేటలు, ధైర్యం మరణదేవత యముడిని ఓడించి తన భర్తను తిరిగి బ్రతికించుకునేలా చేశాయి. ధైర్యం అంటే ఎప్పుడూ ఆయుధాలతో పోరాడటం కాదు. కొన్నిసార్లు తెలివి, ఆత్మవిశ్వాసం, స్థిరమైన నమ్మకం ఉపయోగించడం అని ఈ కథ పిల్లలకు నేర్పుతుంది. నచికేతుడు. ఉపనిషత్తుల నుంచి వచ్చిన నచికేతుడు జిజ్ఞాస, భయం లేకపోవడం జ్ఞానం పట్ల దాహానికి చిహ్నం. జీవితం, మరణం, సత్యం గురించి యముడితో అతని సంభాషణ నిజమైన జ్ఞానం బహిరంగంగా ప్రశ్నించడం నుంచి వస్తుంది అని చూపిస్తుంది. ప్రశ్నలు అడగడం బలమే తప్ప బలహీనత కాదు అని నచికేతుడు పిల్లలకు నేర్పుతాడు. అకిలెస్. ట్రోజన్ యుద్ధంలోని పురాణ వీరుడు అకిలెస్ తన వేగం, ధైర్యం, అసాధారణ పోరాట నైపుణ్యం కోసం ప్రసిద్ధి. అతని వీరోచిత యుద్ధాల గురించి, అతని ప్రసిద్ధ బలహీనత అయిన అతని మడమ గురించి పిల్లలు తెలుసుకుంటారు. గొప్ప వీరులకు కూడా బలహీనతలు ఉంటాయని ఈ కథ నేర్పుతుంది. ధైర్యం, వినయం మధ్య సమతుల్యతను అర్థం చేసుకోవడానికి అఖిలేష్ పిల్లలను ప్రేరేపిస్తాడు. సమాప్తం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.